యేసయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా. నీవుంటే చాలు నాకు యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా. నీవుంటే చాలు నాకు యేసయ్యా, నీవుంటే చాలయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో దేవుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారు నరసమ్మ గారు నిడదవోలు నుండి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. మరి ఆ కుటుంబాన్ని అమ్మగారిని దీవించి ఆశీర్వదించునుగాక.
మరి ప్రియమైన దేవుని వార్లారా, గడిచిన దినం మరి ఎపిసోడ్ విని చాలామంది మరి ఫోన్లు చేశారు. మరి మీ భారములన్నీ మాకు తెలియపరిచారు. మేము అన్నీ రాసుకుంటున్నాం ప్రభు సన్నిధిలో. మరి మీకోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మీరు దిగులు పడద్దండి, ధైర్యంగా ఉండండి. ప్రభు మీకు ఘనమైన విజయం అనుగ్రహించబోతూ ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తారు ఒకసారి హల్లెలూయా. మీరు రెండు చేతులు పైకి చెప్పండి హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, మీరందరూ ఇలాగే సంతోషంగా ఉండాలి, ఇలాగే మీరందరూ నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి. అప్పుడు సైతానుగాడు మిమ్మల్ని చూసి భయపడి పారిపోవాలా యేసు నామములో. హల్లెలూయా. సంతోషంగా ఉండండి. ఒకసారి మీ పక్కన వారి వైపు చూసి ఒక మాట చెప్పండి, నేను చెప్పినట్టుగా చెప్పండి ఒకసారి. నేను చెప్పినట్టుగా నువ్వెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండు. ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని శ్రమలున్నా దేవునికి అప్పగించి ఆయన ఇచ్చే ఆనందాన్ని అనుభవించు. చెప్పారా? హల్లెలూయా. దేవుడిచ్చే సంతోషం అనుభవించండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారులారా, ఎంతో భారభరితంగా సేవ జరుగుతుంది, పరిచర్య జరుగుతూ ఉంది. మరి నేనైతే అనుకోలేదు మళ్ళీ ఈరోజు మీ మధ్యలోకి వస్తానని. దేవుడు సహకరించాడు. మరి దేవుడు ప్రేరేపించే నరసమ్మ గారిని. మరి వారు ఎంతో లేమిలో ఉన్నారండి. మట్టి పని చేసుకుంటారంట అండి వారు. మట్టి పని, మట్టి పని అంటే తెలుసు కదా, బేస్మటానికి గుంతలు తవ్వుతూ ఉంటారు కదా, లెట్టిన గుంతలు. మరి అంత దయనీయమైన కుటుంబం, పేదవారు కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారంటే ఎంత మంచి హృదయం దేవుడు వారికి ఇచ్చాడు. ఈరోజు నిజంగా ఎంతోమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంతోమంది మరి దేవుడు దీవించి ఆశీర్వదించి మంచి ప్రొఫెసర్స్గా, టీచర్స్గా, మరి ఉన్నతమైన పొజిషన్స్లో రిటైర్డ్ అయిన వారు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, మంచి జ్ఞానవంతులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు. మరి దేవుని పరిచర్య చూస్తూ ఉన్నారు, సేవ చూస్తూ ఉన్నారు, కానీ చూస్తూనే ఉన్నారు కానీ ముందుకు రాలేకపోతున్నారండి. కానీ నిజంగా నరసమ్మ గారిని బట్టి నాకు ఎంతో సంతోషం వేసిందండి. వారి స్థితిని బట్టి రోజుకి వాళ్ళు కూల్ అంటండి ఆరు వందలు అంటండి. మరి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి వారు ఎంత కష్టపడ్డారో, ఎంత మరి నలగొట్టుకున్నారో కదా. అయినా కానీ ఈరోజు ఈ సువార్త ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా ఎవరైతే రక్షించబడతారో మరి వారందరినీ ఎవరు సంపాదించినట్టు? నాతో కలిసి నరసమ్మ గారు సంపాదించినట్టు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియమైన దేవుని వారులారా, మరి మీరు కూడా రోషం కలిగి ముందుకు రండి. ప్రయాసతో జరుగుతున్న పరిచర్యను మీరు నిజాయితీగా జరుగుతున్న పరిచర్యకు మందిర నిర్మాణం జరుగుతూ ఉంది, అలాగే టీవీ పరిచర్య జరుగుతూ ఉంది, అలాగే మీకు చెప్పాం కదా ఆటో కూడా కావాలి, ఒక సువార్త వాహనం కూడా కావాలని మరి మీకు తెలియపరచడం జరిగింది. అలాగే మరి సౌండ్ సిస్టమ్ కూడా కావాలని తెలియపరచడం జరిగింది. ఈ నాలుగు ఎంత అవసరంగా మనకు కావాల్సినవి. కాబట్టి మీరు ముందుకు రండి, స్లాబ్ కోసం ప్రత్యేకంగా ముందుకు రండి. ఈ భారభరితమైన సేవలో పాలు భాగస్తులు అవ్వండి. ఈ డిసెంబర్ కల్లా దేవుని చిత్తమైతే మన మందిరానికి స్లాబ్ వేయాలి, మందిరం మనం ప్రతిష్ఠించాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. అనేక మందిని దేవుడు ప్రేరేపించును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
మరి గడిచిన శుక్రవారం, శనివారం, ఆదివారం చాలామంది తరలొచ్చారు. అందరినీ దేవుడు దీవించాడు. వచ్చినప్పుడు అందరూ దిగులుగా, బాధతో, వేదనతో వచ్చారు. కానీ వెళ్ళేటప్పుడు సంతోషముతో, ఆనందముతో, దేవుడి దీవెనలతో, ఆశీర్వాదములతో తిరిగి వాళ్ళు వెళ్ళారండి. హల్లెలూయా. మీకు కూడా దీవెనలు కావాలా? ఆశీర్వాదములు కావాలా? రండి, ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మనందరం కలిసి ప్రభు నామాన్ని స్తుతించుదాం, ఘనపరచుదాం, ఆరాధించుదాం. వస్తారు కదా? మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మీరందరూ కూడా చక్కగా కూర్చోండి, క్రమంగా కూర్చోండి. మీ దగ్గర ఒక బైబిల్ పెట్టుకోండి. మరి నేను వాక్యం ప్రకటిస్తున్నప్పుడు మరి మీరు కూడా శ్రద్ధగా వాక్యాన్ని పరిశీలించి, పరిశోధించి, ధ్యానించి తెలుసుకోవాలని, సత్యాన్ని గ్రహించాలని. ఎందుకంటే ఈ సత్యమే మనల్ని ఏం చేస్తుందండి? స్వతంత్రులుగా చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. యోబు గ్రంథము పదకొండో అధ్యాయము పదహారవ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. నిశ్చయముగా నీ దుర్దశ నీవు మరిచెదవు, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకొనున్నట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకొనేదవు. హల్లెలూయా. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు. ఇదిగో ఈ సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభువా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ దుర్దశను నీవు మరిచెదవు. హల్లెలూయా. నాకు ఎన్నో ఫోన్లు వస్తూ ఉంటాయండి. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన శ్రమలండి, ఒక్కొక్కరికి ఒక రకమైన వ్యాధులు, బాధలు, చెప్పుకోలేని సమస్యలు, తీరని సమస్యలు, మరి దిక్కుతోచని స్థితిలో ఎన్నో ఫోన్లు, వికలాంగులు, విధవరాన్లు, మరి అనారోగ్యంతో హాస్పిటల్ నుండి ఫోన్ చేసేవారు. మరి నిన్నటి దినం అయితే ఐసీయూలో మరి బైపాస్ సర్జరీ చేస్తున్నారంట హార్ట్ పేషెంట్కి. ఆమె కోసం నాతో ప్రార్థన చేయించారండి. క్యాన్సర్తో బాధపడుతున్న కోసం ప్రార్థన చేపిస్తున్నారండి. నిజంగా నేను ప్రార్థన చేసినప్పుడు ప్రభువుని అడుగుతున్నాను, ప్రభువా నీ బిడ్డలను సంపూర్ణులుగా చెయ్యి, కోల్పోయినవి తిరిగి దయచేయి, వారి దుర్దశలను వారు మర్చిపోయేట్టు చెయ్యి ప్రభా, వారికి హ్యాపీనెస్ కలుగుజేయి, సంతోషం కలుగుజేయి. వారి జీవితంలో ప్రభా ఇంతకాలం నష్టపోయారు, ఇంతకాలము శ్రమల పాలయ్యారు, ఇంతకాలం వేదన పాలయ్యారు, ఇంతకాలం అప్పుల పాలయ్యారు, ఇంకా చాలు నాయనా అని ప్రభు సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూనే ఉన్నానండి. ఈరోజు మీ బాధలను నా బాధలుగా తీసుకొని అందరి కోసం ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నానండి. మీరందరూ చక్కగా ఆరోగ్యవంతులుగా ఉండాలి. మీ దుర్దశలు యేసు నామములో మీరు మర్చిపోవుదురుగాక, అవి విడిచిపోవునుగాక. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగు. నమ్మిన వారు చేతులు పైకెత్తి ఒకసారి హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా.
వాక్యము ప్రకటిస్తున్నప్పుడే మీ దుర్దశలు మిమ్మల్ని విడిచిపోవును గాక. ఇదిగో నేను ప్రవచిస్తున్నాను సునీత గారు, ఈరోజు మీ దుర్దశలు యేసు నామములో మిమ్మల్ని విడిచిపోవును గాక. ఆశీర్వాదం గారు, ఇదిగో ఈరోజు దేవుడు ప్రకటిస్తున్నాడు, మీ దుర్దశలు మిమ్మల్ని విడిచిపోవును గాక. లలిత, ఇదిగో ఈరోజు నీ హార్ట్ సమస్య, నీ గుండె సమస్య, నీకున్నటువంటి దుర్దశ యేసు నామములో అది నిన్ను విడిచిపోవును గాక అని ప్రకటిస్తున్నాను. అరుణకుమారి గారు, ఇదిగో ఈరోజు మీ దుర్దశలను మీరు మర్చిపోదురు గాక. మీకు సంతోషకరమైన లాభకరమైన మేలులతో నా దేవుడు మిమ్మల్ని నింపును గాక. హల్లెలూయా. అశోక్ గారు, మరి కార్యక్రమం కర్నూలు నుండి చూస్తున్నారు, దేవుడు నాకు బయలుపరుస్తున్నాడు. యేసు నామములో అశోక్ గారు మీ కుటుంబమును దేవుడు దీవించును గాక. ఇంకా ఎవరైతే అశోకులు ఉన్నారో యేసు నామములో ప్రతి అశోకులను దేవుడు దీవిస్తున్నాడు. మీ దుర్దశలు మీరు మర్చిపోదురు గాక. నరేష్, ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సూటిగా. బాబురావు, ఈరోజు దేవునితో సూటిగా మాట్లాడుతున్నాడు. భవానీ, ఈరోజు దేవునితో సూటిగా మాట్లాడుతున్నాడు. భూలక్ష్మి, వరలక్ష్మి, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడమ్మా. అక్క, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడమ్మా. సువార్తమ్మ, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడమ్మా. బుజ్జి, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడమ్మా. దేవుని దర్శిస్తున్నాడు, బలపరుస్తున్నాడమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. మీ దుర్దశలను మీరు మర్చిపోదురు గాక. చంద్రకళ, ఈరోజు దేవుడు మరి నీ దుర్దశ నుండి నీకు విడుదల కలిగింపజేయబోతున్నాడు. చంటి, ఈరోజు దేవుడు నీకు దుర్దశ నుండి నీకు విడుదల కలిగింపజేయబోతున్నాడు. చిట్టిబాబు, ఈరోజు దేవుడు మరి నీ దుర్దశను నీకు విడుదల కలిగించబోతున్నాడు. ప్రమీల, ఈరోజు దేవుడు నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. నీ దుర్దశలు నీవు మర్చిపోదు గాక. హల్లెలూయా. ఈరోజు దేవుడు నాతో పలికిన ప్రతి పేర్లు దేవుడు ఈరోజు మీతో సూటిగా మాట్లాడాడు. మీ దుర్దశలు మీరు మర్చుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవి, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడమ్మా. అమ్మా దేవి, ఇదిగో నీ దుర్దశలు నీవు మర్చెదవు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దీనమ్మా, పెరాలిసిస్తో బాధపడుతున్నావు. దీనమ్మా, ఈరోజు దేవుడు నిన్ను ముట్టబోతున్నాడు, స్వస్థపరచబోతున్నాడమ్మా. సువర్ణ రాజుగారు, మరి దేవుడు ఈరోజు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఇస్సాకు, ఈరోజు దేవునిని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. రాణి, ఇదిగో నీ దుర్దశను దేవుడు మరి మార్చబోతున్నాడు యేసు నామములో. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువా, ప్రభువా, ఇదిగో నాయన నీ బిడ్డలను బలపరచు తండ్రి, ఆశీర్వదించు నాయన. జానకి అమ్మా, ఇదిగో ఈరోజు దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు, దీవించబోతున్నాడు అమ్మా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఒకవేళ ఈ పేర్లు మీలో ఉన్నాయా? అయితే ఈ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి, నేను మీకోసం తప్పక ప్రార్థన చేస్తా. ఈరోజు దేవుడు ప్రవచిస్తున్నాడు, నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక.
హల్లెలూయా, హల్లెలూయా. మీ దుర్దశలు మీరు మరుచుదురుగాక, మీ దుర్దశ మిమ్మల్ని విడిచిపోవునుగాక యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నేను ఇప్పుడు ప్రకటిస్తూ ఉంటుండగానే మీ జీవితంలో మీరు సంతోషించుదురుగాక, ఆనందించుదురుగాక, ఆరోగ్యము నా దేవుడు మీకు ప్రసాదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేతబడి శక్తుల నుంచి మీరు విడుదల పొందుదురుగాక, మాంత్రిక శక్తుల నుంచి మీరు విడుదల పొందుదురుగాక. ఏ శక్తి చేత మీరు పీడించబడుతున్నారో I command in the name of Jesus, యేసు నామములో నేను ఆజ్ఞాపిస్తున్నాను, మీకు సంపూర్ణ విడుదల కలుగునుగాక. మీ దుర్దశను నా దేవుడి సమయంలో మీకు దూరపరుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు సురక్షితముగా మరి పండుకుంటావంట. హల్లెలూయా. ఏ దిగులు లేదు ఇంకా నీకు, ఏ ఆలోచన చేయొద్దు ఇంకా. నా దేవుడు నీకు సురక్షితమైన స్థలముల మీద నిన్ను పరుండ చేయబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. సమస్యలు ఎక్కువైపోయినాయా? అప్పులు ఎక్కువైపోయాయా? ఇంటికి చీటికి మాటికి అప్పులో వచ్చి పోతా ఉన్నారా? నీ భర్త చీటికి మాటికి తాగొస్తున్నాడు ఇంటికి, ఇంట్లోనే ఎప్పుడు తాగి పడిపోయి చెడిపోతున్నాడా? లోకంలో వ్యసనాలకు నీ పిల్లలు బానిసలైపోయారా? ఇదిగో ఈ సమయం నేను ప్రకటిస్తున్నాను, నీ కుటుంబమును దేవుడు సురక్షితంగా చేయబోతున్నాడు, అందరినీ మార్చబోతున్నాడు, అందరినీ దేవుడు దీవించబోతున్నాడు. ప్రతి ఒక్కరిలో దేవుని కృప కుమ్మరించబడతా ఉంది ఈ సమయంలో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ జీవితం చీకటి కమ్మిపోయిందేమో, నా దేవుడి ఈ సమయంలో అరుణోదయము వలె నీ ముఖం మీద, నీ జీవితం మీద, నీ కుటుంబం మీద, నీ ఇంటి మీద ఆయన కాంతిని ఉదయింపజేస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కొన్ని వందల మంది, వేల మంది ఫోన్లు చేస్తున్న ఇది ఈ సమయంలో నేను ప్రకటిస్తున్నాను యేసు నామములో, యేసు నామములో నేను ప్రకటిస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఎంత దూరం చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారో, మీ జీవితం చీకటితో నిండి ఉందా? యేసు నామములో ప్రకటిస్తున్నాను. సేవకునిగా, ఆయన బిడ్డగా, ఆయన దాసునిగా నేను ప్రకటిస్తున్నాను. ఆయన ముఖ కాంతి మీ మీద కుమ్మరించబడును గాక. హల్లెలూయా. మీరు తేజరిల్లింపబడుదురు గాక. లెమ్ము, తేజరిల్లుము. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తారు. వస్తే చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ బలమైన వర్తమానం, బలమైనటువంటి మాటలు నీకోసమే. కృంగిపోయి ఉన్నావా? ఏడ్చుకుంటూ కృంగిపోతున్నావా? రోజు రోజుకి అనారోగ్యంతో క్షీణించిపోతున్నావా? ఎన్ని మాత్రలు వేసినా నీ రోగం బాగవడం లేదా? నీ వ్యాధిని విడిచిపెట్టి పోవడం లేదా? ఇదిగో ఈ సమయంలో నేను ప్రకటిస్తున్నానమ్మా, అయ్యా, నీ దుర్దశను నీవు మరిచెదవు, నీ బాధ నీ సమయంలో మర్చిపోవుదువుగాక. నీ కష్టము నీ సమయంలో నా దేవుడు దానికి పరిష్కారము దయచేయునుగాక. నీ అప్పులను ఎలా తీర్చుకోవాలో నా దేవునికి అంత జ్ఞానమును నీకు రెట్టింపు ఘనతను వారి దగ్గర నీకు దయచేయునుగాక. నీ రాబడిని నా దేవుడు దీవించునుగాక. నీ పిల్లల పిల్లలను తరతరములను నా దేవుడు దీవించునుగాక. ఇంతవరకు నీ మీద ఉన్న ప్రతి శాపము యేసు నామములో కొట్టివేయబడునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా ఆత్మ ప్రేరేపణతో నేను పలుకుతున్న ప్రతి మాటను నా దేవుడు రూఢిపరుస్తున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నమ్ముతున్నావా? అయితే I receive అనండి. నేను పొంది ఉన్నాను అని నమ్మండి. నీ ఉద్యోగం దగ్గర నీకు ఇబ్బందిగా ఉందా? నువ్వు పని చేసే దగ్గర నీకు ఇబ్బందిగా ఉందా? వ్యక్తులతో ఇబ్బందిగా ఉందా? అధికారులతో ఇబ్బందిగా ఉందా? ఇదిగో ఈ సమయంలో నీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడు సమాధానముతో నింపునుగాక. ప్రతి చోట నీకు ఇక మీదటి నుంచి చీకు చింతలు ఉండవుగా. నీకు ఇక మీదటి నుంచి నీకు నా దేవుని సహాయం మెండుగా ఉంది. ఇక మీదటి నుంచి నా దేవుని కృప నీ మీద మెండుగా ఉంది. ఇక మీదటి నుండి నమ్మండి, విశ్వసించండి. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, అయ్యా, అవ్వా, తాత, ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడమ్మా. దేవునితో మాట్లాడుతున్నా, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడొద్దు, జడియొద్దు, నీకు సహాయం చేయువాడను నేనే. ఈరోజు దేవునితో సూటిగా మాట్లాడు, నేను నీకు సహాయం చేస్తా. I am with you always, any time, any place, anywhere. నేను నీతో ప్రతి సమయంలో ఉన్నాను, ప్రతి సందర్భంలో ఉన్నాను, ప్రతి చోట ఉన్నాను. కాబట్టి నువ్వు నేటికి సజీవ లెక్కలో ఉన్నావు అంటున్నాడు దేవుడు. కృతజ్ఞత కలిగి ఉండండి దేవునికి. అయ్యా, నీ ద్వారా నేను బ్రతుకుతున్నానయ్యా, నీ ద్వారా నేను జీవిస్తున్నానయ్యా, నువ్వు నాకు ప్రతి సమయంలో తోడుగా ఉన్నావయ్యా. లేదంటే నేను ఎప్పుడో చచ్చిపోవాల్సిన దానిని చచ్చిపోవాల్సిన వాడనయ్యా, ఆత్మహత్య చేసుకోవాల్సిన వాడనయ్యా, చేసుకోవాల్సిన దానినయ్యా నన్ను బతికించావయ్యా. నా బాధ నుంచి నాకు విముక్తిని కలుగు చేస్తున్నావు, శోధన నుంచి నాకు విముక్తిని కలుగు చేస్తున్నావు అని ప్రభుకి కృతజ్ఞత చెప్తున్నావా? ఈరోజు నా దేవుడు నిన్ను బ్లెస్ చేయునుగాక, నిన్ను ఆశీర్వదించునుగాక. God bless you. దేవుడు నిన్ను దీవించునుగాక. I praying for you. నేను మీకోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ఎవ్రీ టైం, ప్రతి సమయంలో I'm praying for you. మీకోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాను. God is with you all time. దేవుడు మీతో ఉన్నాడు ప్రతి క్షణమున, ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో మీకు సహకారిగా, ఉపకారిగా మేలు చేయడానికి, మిమ్మల్ని చీకటి నుండి వెలుగులకు నడిపించడానికి, మీ మీద సూర్యోదయము కాంతి మీ మీద కుమ్మరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు సిద్ధమా? రా యేసు యొద్దకు. నీ జీవితం ప్రభుకిచ్చి, ప్రభువా నన్ను బలపరచు, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు అని అడుగుతావా? అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ దుర్దశల నుండి నా దేవుడు నీకు మరుపును కలుగు చేస్తాడు. నీ దుర్దశలు నిన్ను విడిచిపోతాయి. నీ బ్యాడ్ టైం అంతా గుడ్ టైమ్గా మార్చబడును గాక. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు ఈ సమయంలో పది సంవత్సరాలు పైగా మరి తలనొప్పితో నిత్యం బాధపడుతున్నారు చాలామంది. తలనొప్పితో దేవుడు అంటున్నాడు, ఇదిగో ఈ సమయంలో మీ తలనొప్పి నేను ముడతాను అంటున్నాడు. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఎవరైతే తలనొప్పితో బాధపడుతున్నారో, రోగముతో బాధపడుతున్నారో, వ్యాధి బాధలతో బాధపడుతున్నారో, ఏ సమస్య మీద బాధ మీరు బాధపడినా మాకు ఫోన్ చేయండి. మేము ఖచ్చితంగా మీకోసం ప్రార్థన చేస్తాం. మీ పేరెత్తి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనలో మరి మీ గురించి సంఘం అంతా కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నామండి, విజ్ఞాపన చేస్తున్నామండి మీ పక్షమున. మీ స్థితిగతులు దీవించబడును గాక, మీరు రెట్టింపు ఆశీర్వాదాలు మీరు అనుభవించుదురు గాక, దేవుని సహాయము మీ మీద మెండుగా ఉండును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మీ దుర్దశలు తీరిపోయినాయి. నమ్మండి, నమ్మండి, నమ్మండి. మీ దుర్దశలు మిమ్మల్ని విడిచిపోయినాయి అంతే. హల్లెలూయా, హల్లెలూయా. నవ్వండి ఒకసారి అందరూ సంతోషంగా హల్లెలూయా చెప్పండి, నవ్వుతూ హల్లెలూయా. Now your time start. ఇప్పటి నుంచి నీ లైఫ్ స్టార్ట్ అయింది. ఇంకా నూతన జీవితం, గుడ్ టైం, మంచి సమయం స్టార్ట్ చేసుకో. పాతవి జ్ఞాపకం చేసుకోవద్దు, నా బతికి ఇంతే అనుకోవద్దు. ఇంకా అడుగు ముందుకేసి ప్రయాణం స్టార్ట్ చేయి. ప్రతి అడుగులో నా దేవుని సహాయం నీకుంటుంది. హల్లెలూయా. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగునా. హల్లెలూయా. ప్రతి క్షణమునున్నాడు, ప్రతి సమయంలో ఉన్నాడు, ప్రతి అడుగులో ఉన్నాడు నా యేసయ్య. ఈ రోజున ఆయన ఇచ్చేవి అనుభవించండి. ఆయన తోడు ఉన్నాడు నీకు. భయపడద్దు, దిగులు పడద్దమ్మా. అడుగు ముందుకే దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. గర్భఫలం కావాలా? ఖచ్చితంగా నా దేవునికి ఇస్తాడు. ఉద్యోగం కావాలా? ఖచ్చితంగా నా దేవునికి ఇస్తాడు. వ్యాధి బాధల నుంచి విడుదల కావాలా? ఖచ్చితంగా నా దేవునికి ఇస్తాడు. అప్పుల సమస్యలో ఉన్నావా? అప్పుల నుంచి విడుదల ఖచ్చితంగా నా దేవుడు దయచేస్తాడు. నీ దుర్దశను నీవు మర్చేదావు. ఇక నుంచి, ఈ రోజు నుంచి, ఈ క్షణము నుంచి నేను ప్రవచిస్తున్న యేసు నామములో నీ బ్రతుకు మార్చబడునుగాక, నీ స్థితి మార్చబడునుగాక, నీవు వెయ్యి రెట్లు ఆశీర్వదించబడదువుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని మహాకృప మరి మీ అందరికీ తోడుగా ఉండునుగాక. Amen, amen, amen. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచండి. ప్రార్థన. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు. ఇదిగో ఈ సమయంలో ఇంతవరకు నిలబడి నీ మాటలు ప్రకటించే ధన్యత నాకు ఇచ్చినావు తండ్రి. నీ దుర్దశలు మరిచిదని సెలవిచ్చినావు నాయన. అవును తండ్రి, మరి మా దుర్దశలు మేము మర్చిపోవడానికి నువ్వు సహాయం చేయి ప్రభా. ప్రభా, నువ్వు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నావు తండ్రి. ఇదిగో నాయన, ఎందరైతే అడుగుతున్నారో వారికి నీ సహాయం అనుగ్రహించు తండ్రి. వారి బాధలు తీసివేయి, కష్టములు తీసివేయి, రోగములు తీసివేయి, సమస్తము నుంచి వారికి విడుదల కలిగించి యేసు నామములో సంపూర్ణ సంతోషం, ఆనందము, నెమ్మది, మనశ్శాంతి, ఆరోగ్యము, శక్తి, బలముతో వారు నింపమని వేడుకుంటూ కోల్పోయిన వాటిని నూరు రెట్లు అనుగ్రహించండి ప్రభా. శ్రేష్టమైన ఈవులతో తృప్తిపరచమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలండి. దయచేసి గమనించండి, మనకు సువార్త కోసం ఒక వాహనం కావాలండి. ఈ వాహనం మీరు ఇక్కడ పక్కన చూపిస్తున్నాను చూడండి, ఐదు లక్షలు అవుతుంది. దేవుడు నాకు దర్శనంలో చూపించాడు. ఇద్దరు వ్యక్తులను మాత్రమే ఈ వ్యాన్ కోసం దేవుడు వాడుకుంటానని సెలవిచ్చాడు నాతో. ఆ ఇద్దరు వ్యక్తులు మీరేనేమో ఆలోచన చేసుకోండి. రెండున్నర లక్ష ఒకరు, రెండున్నర లక్ష ఒకరు. ఆలోచన చేయొద్దు. దేవుని పరిచర్యకు మీరు ఇస్తున్నారు. ఈ సువార్త వాహనం ద్వారా కొన్ని గ్రామాలకు తిరిగి సువార్త ప్రకటించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అంతే దినాలు, అంతే కాలములో. కాబట్టి ముందుకు రండి, పరిచర్యకు సహకరించండి. అలాగే మరి మంద నిర్మాణము, స్లాబ్ నిర్మాణం మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి దాదాపు ఆగిపోయిందండి. దాదాపు మనకి ఇరవై నుంచి నలభై లక్షలు కావాలి. దయచేసి మీలో ఎవరైనా చూ చూడడం మాత్రమే కాక అందరు కలుసుకొని తలాకు వెయ్యి కొట్టినా అయిపోతుందండి మందిరం స్లాబ్, తలాకు రెండు వేలు కొట్టినా అయిపోతుందండి. కానీ కొట్టట్లేదండి చాలామంది, చూస్తున్నారు అంతే. ఒక మాట చెప్తా చూడండి, దేవుని మందిరానికి ఇచ్చి చెడిపోయినోడు, నష్టాలు పాలైనోడు ఎవ్వరూ లేడండి చరిత్రలో. దేవునికి ఇచ్చి ఆయన ఘనపరచండి, ఆయన మిమ్మల్ని కూడా ఘనపరుస్తాడు. హల్లెలూయా. చిన్న చిన్న పనులను చేస్తూ ఉన్నాము, వచ్చిన చిన్న చిన్న కానుకలతో చిన్న చిన్న పనులను చేస్తూ ఉన్నాం. గోడలకు చుట్టూ మరి ప్లాస్టింగ్ కొట్టాము, అంటే రఫ్ కొట్టాము గోడలు దెబ్బతినకుండా. అలాగే కాంపౌండ్ కూడా ఫినిషింగ్ అయిపోయింది, సిలువలు పెట్టించేసాము. అలాగే మరి లోపల ఇంకొంచెం ఇసుక వేయించాము. అలాగే ఇటుపక్క సువార్త వాహనం కోసం షెడ్ వేయించామండి. సువార్త వాహనం లేదు కానీ షెడ్ వేయించి పెట్టామండి. కాబట్టి ప్రేరేపణ కలిగిన వారు ముందుకు రండి. అలాగే మందిరం స్లాబ్ కోసం ముందుకు రండి. అలాగే మరి ఈ టీవీ ఛానళ్ళలో మరి ప్రసంగాలు అందించాలంటే లక్షల వేల రూపాయలతో కూడినటువంటి పని. కాబట్టి దయచేసి చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండండి. కానీ మీరు పంపించే ప్రతి కానుక నమ్మకంగా దేవుని పరిచర్యకు వాడబడుతూ ఉన్నది. నేను దేవునికి లెక్క చెప్పాలి, చాలా భయంతోనే ఈ పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు దిగులు పడద్దు, భయపడద్దు. మీరు పంపించే ప్రతి రూపాయి నమ్మకంగా ప్రభు కోసం వాడబడుతూ ఉంది. మరి నిన్నటి దినమున మరి ఒక అమ్మగారు ఐదు వేల రూపాయలు కొట్టారు. మరి ఒక ట్రాక్టర్ కంకర నేను తోలించానండి వారి పేరు మీద. కాబట్టి మీరు కూడా అట్లా ఒక ట్రాక్టర్ కంకరకు కానీ, ఇసుకకు కానీ, కడ్డీలకు కానీ, సిమెంట్కి కానీ, లేదంటే లేబర్ పనిస్ కానీ, సెంటరింగ్కి కానీ, కరెంటు సామాన్లకు కానీ మీరు ఏదైనా ఇవ్వాలని ఆశపడుతున్నట్లయితే మరి మీరు పంపించండి. మరి నేను మీ పేరు మీదనే మరి ఆ సామాన్లు కొని తెచ్చి ప్రభు సన్నిధిలో నేను పెట్టడం జరుగుతూ ఉంది. జ్ఞాపకం చేసుకుని అలాగే మనకి సౌండ్ సిస్టమ్ కూడా కావాలి సువార్త సభలకు వెళ్ళడానికి. కాబట్టి సౌండ్ సిస్టమ్ కూడా దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేయండి. ఈ నాలుగు అంశాల కొరకు మీరు తప్పక ప్రార్థన చేయండి. ఇచ్చేవారిగా ఉండండి. దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా బ్లెస్ చేస్తాడు. లేదు లేదంటే మన దగ్గర ఎప్పుడూ ఉండదు. ప్రభుకిచ్చి ప్రభుని ఘనపరచండి, అప్పుడు ఆయన మిమ్మల్ని కూడా ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. చివరిలో మీకు మంద నిర్మాణం చూపిస్తారు, దయచేసి చూడండి. మరి అలాగే మరి ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ఘనంగా ఉపవాస ప్రార్థన కూడికలు జరుగుతాయి. వీలైతే పాల్గొనండి, సహకరించండి, ముందుకు రండి. అనేక మంది పాల్గొని మేలులు పొందుతున్నారు. వచ్చిన వారందరూ తిరిగి సంతోషంగా వెళ్తూ ఉన్నారు. మరి ఈ సంతోషం మీకు కావాలా? అయితే రండి, దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆయన ఆశీర్వాదములు మీ మీద మెండుగా ఉండును గాక. ఆమేన్. Praise the lord. మంచిది, మళ్ళీ రేపు కలుసుకుందాం.
రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడుగా ఉండును గాక. వేచి ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు. సమయానికి టీవీ ఆన్ చేసుకోండి, ప్రసంగం వినండి. దేవుడు మీతోనే సూటిగా మాట్లాడతాడు, మిమ్మల్ని బలపరుస్తాడు. ఇంకా మీకు తెలిసిన వారు కూడా తెలియపరచండి. పలానా ఛానల్లో కళ్యాణ్ బాబు గారి వాక్యం వస్తుంది చూడండి అని మీకు తెలిసిన వారికి కూడా దయచేసి తెలియపరచండి. అటు కృప నా దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.
తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది.
అలా ఉండింది.
అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దొలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది.
జరిగింది.
ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ కూడా ఉన్నాయి.
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి.
పెట్టండి.
ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు.
పదివేలు
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.